Afrin Ayurvedic research and development వారి ద్వారాగా నడపబడుతున్నటువంటి YouTube channel Jamal Khan YouTube channel చూస్తున్నటువంటి వారందరిగా ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈ ఆయుర్వేదిక్ మందు ద్వారాగా ఈ వ్యాధి ఏ విధంగా నయమవుతుందనే దాని గురించి నేను ఒక పేషెంట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆ పేషెంట్ యొక్క వివరాలను మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే సార్,
సార్, మీ పేరు ఏమిటండి?
అబ్దుల్ ఖలీల్ అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం, పొన్నూరు అండి.
ఏంటి మీ సమస్య ఏంటి?
నాకు స్కిన్ ప్రాబ్లం అండి.
ఎప్పటి నుంచి ఉంది?
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంది.
అంటే స్కిన్ ప్రాబ్లం అంటే ఏంటి?
అయితే
ఏ విధమైనటువంటి స్కిన్ ప్రాబ్లం ఇది?
అంటే అక్కడ బయట వాళ్ళు నాకు సోయాసిస్ సోయాసిస్ అన్నారు. గుంటూరు నుంచి విజయవాడ, హైదరాబాద్ మొత్తం చాలామంది పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర తిరిగా. ఎవరు అందరైనా సరే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల దాకా మీకు తగ్గదా బాయ్ అని చెప్పారు. అప్పుడు నాకు లాస్ట్ మూమెంట్లో ఇట్లానే మాకు తెలిసి మా ఫ్రెండ్ ఒకతను చెప్పాడు. చెప్తే రంజాన్ నెల స్టార్టింగ్ పోయిన రంజాన్ పై రంజాన్ స్టార్టింగ్లో మా ఫ్రెండ్ చెప్తే ఆ రోజు బయలు
పై రంజాన్ అంటే రెండు వేల ఇరవై మూడు అంటే మే నెలలో మీరు వచ్చి ఉంటారు బహుశా.
ఇరవై మూడు బయలుదేరి వచ్చాను. వస్తే పొద్దున్నే ఐదింటికి వచ్చాను. వస్తే నాకు రాత్రి పన్నెండు పదకొండున్నరకి ఇంటికి వెళ్ళేప్పుడు రిక్వెస్ట్ చేసుకొని అడిగాను. అప్పటికి ఐదు వందల మంది ఉన్నారు. రేపు చూస్తాను మీరు ఉండండి అన్నారు. నాకు పని ఉంది, హైదరాబాద్ వెళ్తున్నా, పొద్దున్నే వస్తాను నేను, రేపు చూస్తాను ఉండండి అన్నాను. రిక్వెస్ట్ చేసుకున్నా, ఇట్లా ఉంది సార్ నా పరిస్థితి అది చెప్పేసి చూపెట్టా.
సోరియాసిస్ అంటే ఇప్పుడు మీకు ఎట్లా ఎందుకు వచ్చిందండి అది?
అదిగోండి ఇట్లా వచ్చింది
అట్లా మీరు ఒంటి మీద చూపించండి.
నా ఫోటో.
కాళ్ళ వైపు చూపించండి, కాళ్ళ వైపు గురుగారు.
అప్పుడు కాళ్ళకి లేవు. అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం తగ్గిపోయినాయి.
ఇవంతా తగ్గింది.
ఇట్లా ఉండేవి.
ఇవి ఈ విధంగా తగ్గుముఖం పట్టినాయని చెప్పి
అది చేతులకు కానీ కాళ్ళకు కానీ ఇదిగోండి వీపు కానీ మొత్తం నాకు వన్ ఇయర్లో నైంటీ పర్సెంట్ తగ్గింది.
ఇప్పుడు చెప్పండి.
ఇంత పుట్టు రాలేదు.
చెప్పు మళ్ళీ చెప్పు.
డాక్టర్ గారు సెలవు వన్ వీక్లోనే నాకు మందులు మెడిసిన్ వాడితే అసలు ఆ పొట్టు రావడం ఆగిపోయింది నాకు. తర్వాత మెల్లిగా తగ్గుకుంటూ వచ్చింది. వన్ ఇయర్లో నైంటీ పర్సెంట్ తగ్గిపోయిందండి. రెండు నెలలు ఒకసారి వచ్చి మందులు తీసుకెళ్తూ ఉంటాను నేను. నేను కాకుండా నేను ప్రతిసారి నేను వచ్చేప్పుడు ప్రతిసారి కొత్త పేషెంట్లు ముగ్గురు నలుగురు తీసుకొసుకుంటా. ఒంగోలు నుంచి, చీరాల నుంచి, బాపట్ల నుంచి, మా పొన్నూరు నుంచి ప్రతిసారి ఒకరినో ఇద్దరు పిలుచుకొస్తూ ఉంటా.
ఖలీల్ గారు, ఇప్పుడు మీరు
దాని దానికి మా ఫ్రెండ్ చాలా బాధపడుతుంటే నేను వచ్చినప్పుడు తీసుకెళ్ళి ఇచ్చాను. చాలా మందులు వాడాడు. మూడు నెలల నుంచి బాధపడుతున్నాడు. డాక్టర్ గారికి చెప్పేసి మందులు తీసుకొచ్చి ఇచ్చితే ఒకే ఒక నెలలో మొత్తం ఆ పైల్స్ రింగు మొత్తం మానిపోయినాయి, పైల్స్ కూడా మానిపోయినాయి మొత్తం. చాలా ఆశ్చర్యపోయాడు అబ్బాయి. అట్టా ఇద్దరున్నారు పైల్స్.
ఇప్పుడు ఇప్పుడు ఖలీల్ గారు, ఇప్పుడు మీకు ఇక్కడికి రావడం వల్ల ఈ మెడిసిన్స్కి వాటికి ఖర్చు ఎంత అయింది?
చెప్పండి
ఖర్చు ఎంత అంత?
సార్. నా మాకు రానిపోవడం ఖర్చు మామూలుగానే. ఇక్కడ వస్తే మా డాక్టర్ గారు వచ్చిన వాళ్ళకి భోజనాలు, టిఫిన్లు, జమాల్ ఖాన్ గారు జమాల్ ఖాన్ గారు పొద్దున్న పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఈ మధ్యలో ఎండాకాలం మజ్జిగ, టీ మొత్తం ఆయనే, మినరల్ వాటరు మొత్తం ఆయనేనండి.
ఏ డాక్టర్ గారు పేరు పేరు చెప్పాలా?
పేదవాళ్ళు ఉంటే, కటిక పేదవాళ్ళు ఉంటే ఫ్రీగా మందులు ఇచ్చేసి ఆయన దగ్గర పెట్టుకొని చూసి పంపిస్తారు. అది డబ్బులు డిమాండ్ అనేది ఏముండదు. పేదవాళ్ళు అంటే ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. అది డిమాండ్ అనేది లేదు. నెంబర్ వన్ మనిషి గారు.
బాత్ కరో చూసావు. ఓకే,
యూట్యూబ్ ఛానల్ గారికి, జమాల్ ఖాన్ గారికి నా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని చెప్పేసి, అందరికీ తెలియాలని చెప్పేసి ప్రపంచం మొత్తం జమాల్ ఖాన్ గారి గురించి చాలా సేవలు చేశారు. మాకు తెలిసింది చాలా తక్కువ, ఇంకా తెలియాలని చెప్పేసి అల్లాని మేలుకుంటున్నా, దువా చేస్తున్నా నేను ఇంకా.
ఇప్పుడు చూశారు కదండి, ఆయన ఖలీల్ గారు అని చెప్పేసి ఆయన చిన్న గోల్డ్ స్మిత్ వ్యాపారం చేసుకుంటూ పొన్నూరులో ఉంటారు. ఆయనకు వచ్చినటువంటి ఆ సోరియాసిస్ అనేటటువంటిది అది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆయన వచ్చారు. ఆయన తల దువ్వుకుంటేనే పొట్టు రాలేది అని ఆయన చెప్తా ఉన్నారు. నిజంగా అదే పరిస్థితుల్లో ఆయన వచ్చారు. ఆ కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్తేనే పది నుంచి పది పదిహేను సంవత్సరాల వరకు కూడా ఆయనకి మీకు తగ్గదు అని చెప్పేసి వారు ఆయనకి ఏ విధంగా ఒక నిరుత్సాహపరిచేసి పంపేసినటువంటి వ్యక్తి, ఆయన ఇక నాకు ఈ జన్మలో తగ్గదు అని చెప్పేసి నిరుత్సాహంతో ఉన్నటువంటి వ్యక్తి ఈ జమాల్ ఖాన్ గారి యొక్క ఈ ఆయుర్వేదిక్ విషయాన్ని ఆయన మీడియా మాధ్యమాలు ఇతర వాళ్ళ వాళ్ళ తెలుసుకొని ఆయన ఎటపాక వచ్చి ఆయన జమాల్ ఖాన్ గారి క్యాంపుకి వచ్చి మందులు వాడుకొని ఒక సంవత్సరంలోనే ఆయన సోరియాసిస్ అనేది పూర్తిగా ఆయన బాడీలో లేకుండా చేసుకొని మళ్ళీ ఈరోజు జమాల్ ఖాన్ గారి వద్దకు తన యొక్క మిత్రులు వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అన్న సమస్యల్ని ఆయన తీసుకొని ఆ వ్యక్తులను తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఆయన మాటల్లో మనం విన్నాం. ఇలాంటి యొక్క మొండి రోగాలు, మొండి వ్యాధులు కూడా నయం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆయుర్వేదంలో ఉంది అని నిరూపించడానికి, నిరూపించబడటానికి ఇలాంటి వారే ఉదాహరణ.